హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో coconutladdu ఎలా చేద్దామనేది చూద్దాము. ఇంట్లో ఉన్నటువంటి సింపుల్ ఇంగ్రీడియంట్స్తో నేను ఇక్కడ ఈరోజు లడ్డు తయారు చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది అండ్ టెక్స్చర్ వైజ్ సాఫ్ట్గా అండ్ సూపర్గా ఉంది లడ్డు అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, మనము ఎలా చేసేద్దాం అనేది చూసేద్దాం. ఫస్ట్ నేనైతే కోకోనట్ పైన ఉన్నటువంటి బ్రౌన్ కలర్లో ఉన్నది అన్నిటినీ రిమూవ్ చేసేయండి. చేసేసి మిక్సర్ జార్లో వేసి బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్నటువంటి కోకోనట్ని దీంట్లో కలుపుకొని ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. నేను ఇక్కడ స్వీట్నెస్ కోసం వన్ కప్ కోకోనట్కి ముక్కాలు కప్ జాగరీ పౌడర్ తీసుకున్నాను. మీకు ఇంకా ఇంకొంచెం స్వీట్నెస్ కావాలి అంటే మీరు వన్ is to one రేషియోకి మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. దాంతోపాటు హాఫ్ కప్ నీళ్ళు యాడ్ చేసుకోండి, ఎందుకంటే కోకోనట్ బాగా మనకి ఉడకాలి, అప్పుడైతేనే మనకి కోకోనట్ అనేది సాఫ్ట్గా బాగుంటుంది. మనం తీసుకున్నటువంటి నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోనే హాఫ్ కప్ శనగపప్పు కలుపుకోండి. అండ్ దీంతో పాటు హాఫ్ కప్ వేరుశనగపప్పు అండ్ మీకు కావాల్సినటువంటి బాదం, జీడిపప్పు ఇలాంటివి కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. వీటిని బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపు బాగా ఉడికిపోతుంది, మనకి పాకం కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో యాలకుల పొడి అండ్ ఒక టూ స్పూన్స్ నెయ్యి మీరు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, లైట్గా వేడి ఉన్నప్పుడు లడ్డు పట్టి పక్కన పెట్టేయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.